ఫ్రెండ్స్, ఇదైతే చాలా అద్భుతం అని చెప్పాలి. నాకు చాలా బాగా నచ్చింది. సో ఇందులో ఏంటంటే మనం ప్రతి ఒక్కరం కూడా ఏంటంటే ప్రజలు పనులు చేసేటటువంటి, అంటే ఇప్పుడు మన యొక్క వృత్తులు ఉన్నాయి కదా, మన యొక్క వృత్తుల గురించి చేస్తారు. సో ఒక్కొక్కరు ఏ ఏ పని చేస్తున్నారు అనేది మీరు ఈ వీడియోలో చూడవచ్చు. సో పోలీసు వారు, తర్వాత చాయ్ చేసేవాళ్ళు, తర్వాత మన ఫిష్ పట్టేవాళ్ళు, సో అక్కడ చేప అన్నీ కనపడతాయి. ముస్లింలు, హిందువులు, సిక్కులు, ఇస్త్రీ చేసేవాళ్ళు, రకరకాల పెట్టారు చూడండి. చాలా అద్భుతంగా ఉంది కదా. సో ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఖానా ఖజానాకు వచ్చేసి తెలుస్తుంది. ఇది కూడా ఒక పెద్ద బిల్డింగ్ ఉందన్నమాట. సో మనం దగ్గరికి వెళ్తే ఒకరి హైట్ ఉంటాం అంతే. సో ఇప్పుడు చూద్దాం, ఈయన హైట్ ఉంటాం మనం దగ్గరికి వెళ్ళి చూస్తాం. ఇక్కడ హైట్ వచ్చేస్తాం అంతే. చూడండి, ఈయన హైట్ లేము, కానీ మనం ఇక్కడ లాంగ్ వెళ్తే మాత్రం చాలా నీట్గా కనపడుతుంది. ఫొటోస్ దిగడానికి బాగుంటుంది. ఒకసారి వచ్చి చూడండి, సూపర్గా ఉంటుంది.